అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. 2024 జనవరి 22వ తేదీ సోమవారం రోజు అయోధ్యలో శ్రీ రాముల వారి యొక్క ప్రతిష్టా మహోత్సవం జరపబడుతుంది. భక్తులందరూ, భారతీయులందరూ కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి, రాముల వారిని దర్శించి వారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతూ, ఈ యొక్క కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి గారు మోదీ గారు మనం కలలు కంటున్నటువంటి ఎన్నో ఏండ్ల నుంచి, 500 సంవత్సరాల నుండి కలలు కంటున్నటువంటి శ్రీ రామ మందిర నిర్మాణాన్ని తన చేతుల మీదుగా తీసుకొని ఈ యొక్క నిర్మాణాన్ని జరిపిస్తున్నందుకు ముందుగా ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ, వారికి రాముల వారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుతూ, భారతీయులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి, మళ్ళీ రామరాజ్య పాలన కావాలని కోరుకుంటూ, మరి ఈ రోజు 22వ తేదీ రాములవారి ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా భారతీయులందరూ, ప్రతి హిందువు, ప్రతి కులస్తులు కూడా రాముల వారి యొక్క నామస్మరణ సంకీర్తనాన్ని చేస్తూ ఉండాలి. ఆ రోజు మీ గృహాలను చక్కగా అలుక్కొని, ముగ్గులు వేసుకొని, తోరణాలు కట్టుకొని, రాముల వారి యొక్క పటాన్ని గాని విగ్రహాన్ని గాని ముందర పెట్టుకొని, ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని రాముల వారి యొక్క నామాన్ని జపిస్తూ ఉండాలి. ఈ విధంగా ఆ రోజు మనం చేయడం వలన జన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితాలన్నీ కూడా మనకు తొలగిపోయి రాముల వారి యొక్క అనుగ్రహం వలన మనకు మంచి శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. ఎన్నో కష్టాల కోర్చి ఎంతో మంది భారతీయులు ఈ రామ జన్మభూమి సందర్భంలో ప్రాణాలు కోల్పోయినారు. అట్టి వారికి ఆత్మశాంతి కలగాలని కూడా కోరుకుంటూ, ఎన్నో సంవత్సరాల నుండి కూడా కానటువంటి యొక్క కార్యక్రమం, ఎన్ని ప్రధానమంత్రులు మారినా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరూ చేయలేదు. మన మోదీ గారు అపర ఆంజనేయ స్వామి రూపమై ఈ యొక్క కార్యక్రమాన్ని భుజాల వేసుకొని ప్రతి హిందువు కూడా గర్వపడేలా రాముల వారి యొక్క విగ్రహాన్ని దర్శించుకునేలాగా చేసినటువంటి యొక్క మన ప్రధాని మోదీ గారు మరిన్ని మరుగుపడినటువంటి దేవాలయాలన్నీ కూడా పునరుద్ధరిస్తూ అఖండ భారతాన్ని చేయాలని కోరుకుంటూ భారతీయుడుగా మోదీ గారు నేను కోరుకుంటున్నాను. సీత లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమ సమేత శ్రీ రామచంద్రమూర్తి గారి అనుగ్రహం వారికి ఎప్పుడు కూడా ఉండి అఖండ భారతావనిని సృష్టిస్తూ చిరకాలము ప్రధానమంత్రిగా ఉంటూ మీ యొక్క సేవలు, మీ యొక్క పాలన అందరికీ అవసరం ఉంది ఈ యొక్క కాలంలో. కాబట్టి ఆధ్యాత్మికమైన విషయాలను మీరు చేస్తూ చూస్తూ ప్రతి భారతీయుని కాపాడేటువంటి యొక్క బాధ్యత ప్రధానమంత్రి మీ మీద ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రధానమంత్రి గారు ప్రజలను అందరూ కూడా సుఖంగా పాలిస్తూ రామరాజ్య పాలన చేయాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంలో ఇటువంటి ప్రతిష్టా మహోత్సవంలో ఒక చిన్న రామనామ భజనతోటి మనం దీన్ని ముగిద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ నా రామ జగదభిరామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ నా రామ కళ్యాణ రామ, ayodhya Rama అనేటువంటి ఒక కీర్తనను ప్రతి భారతీయుడు పలుకుతూ ఈరోజు అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.